హాయ్ హలో నమస్తే అందరికీ. మన డైరీ ఫామ్లో ఒక పదిహేను గేదెలు అయితే ఉన్నాయండి. ఈ పదిహేను గేదెలకి ప్రతిరోజు కూడా పది నుంచి పన్నెండు మోపులు పచ్చిగడ్డి వేయడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు ఒక మూడు మోపులు ఎండుగడ్డి కూడా వేస్తున్నాము. ఫస్ట్లో మనం డైరీ ఫామ్ స్టార్ట్ చేసిన కొత్తలో అయితే ఈ పది నుంచి పదిహేను మోపుల గడ్డిని చాఫ్ కటింగ్తో సన్నగా చాప్ చేసి, అంటే చిన్న చిన్న ముక్కలుగా చేసి వాటికి వేసేవాళ్ళం అండి. అట్లా కూడా కొంచెం క్లీన్గా తినే తినేసేవి. కానీ పోను పోను నిదానంగా మనకు అర్థమైంది ఏంటంటే వీటికి చాప్ చేసి వేసినా కానీ లేకపోతే డైరెక్ట్గా వేసినా కానీ అవి తినేస్తున్నాయండి శుభ్రంగానే. సో మధ్యలో ఇలా చాప్ చేసి వేయడం వల్ల కొంచెం శ్రమ అనిపించింది శ్రమ అనిపించింది టైం వృధా అనిపించింది. అందుకే డైరీ ఫామ్ స్టార్ట్ చేసిన కొత్తలో అయితే ఒక మూడు నాలుగు నెలలు చాప్ కట్ చేసి వాటికి వేయడం జరిగింది. అట్లా కూడా బాగానే తిన్నాయి, నీట్గానే తిన్నాయి. తర్వాత ఈ శ్రమ అంతా ఎందుకని చెప్పి ఇలా వేస్తున్నాను. ఇలా వేసినా కూడా ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల లోపు మొత్తం శుభ్రంగా తినేస్తున్నాయండి. ఒక్క పూస కూడా, ఒక్క గడ్డి పరక కూడా మిగిల్చకుండా శుభ్రంగా తినేస్తున్నాయి. మనకు అసలు ఇబ్బందే ఉండట్లేదు. అందుకే అప్పటి నుంచి నేను చాప్ చేయడం అయితే మానేశాను, కొంచెం శ్రమ తగ్గించుకున్నాను. అలాగే ప్రతిరోజు పదిహేను మోపులు గడ్డి కోసి మోసి వీటికి వెయ్యాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. ఒక రోజు రెండు రోజులు, ఒక వారం రెండు వారాలు అయితే చేయగలం, కానీ ఇట్లా సంవత్సరం పొడుగునా చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి. అందుకే ఈ మధ్య కొంచెం ఈ గేదెలను తగ్గించి మధ్యలో ఇదిగో ఇలా ఈ గొర్రె పిల్లలని అయితే తీసుకొచ్చానండి. సో ఈ గొర్రె పిల్లల గొర్రె పిల్లలు కూడా ప్రాఫిట్ ఎట్లా ఉందో చూద్దామనే ఉద్దేశంతో వీటిని కూడా తెచ్చాను. ఇవైతే మొత్తం ఒక పదహారు నుంచి ఇరవై పిల్లలు ఉన్నాయండి. ఒక జత మనకి ఎనిమిది వేలకు అట్లా తెచ్చాను. చూడాలి, ఒక రెండు నెలలు మూడు నెలలు అట్లా మేపిన తర్వాత మనం జత పదిహేను వేలకు లేకపోతే పద్దెనిమిది వేలకు అమ్మినా కానీ వీటిలో ఎంతో కొంత మనం ప్రాఫిట్లో చేయొచ్చు. అట్లాగే వీటికి ఇట్లా మోపుల కొద్దీ గడ్డి వేయడం, డ్రమ్ముల కొద్దీ నీళ్లు తాపడం, కట్టల కొద్దీ దానా వేయడం, ఈ శ్రమ అంతా ఉండదండి. ఏదన్నా కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. చూసారా, ఇది ఇక్కడ మా నాన్నగారు అయితే సరదాగా అట్లా పొలంలోకి వెళ్ళి తీసుకొని మేపుకొని తీసి మళ్ళీ తీసుకొస్తున్నాడు. ఇదైతే ఈవినింగ్ టైం అండి. ఇక్కడంతా కనపడేదంతా మన షెడ్డు. ఈ షెడ్డు, ఈ పొలము, ఇదైతే మొత్తం ఊరు నుంచి ఒక ఐదు వందల మీటర్ల దూరంలో అయితే ఉంటుంది. సో ఇదంతా మన డైరీ ఫామ్ అండి. ఇక్కడే మనం స్టేయింగ్ కూడా, మన నివాసం కూడా ఇక్కడే ఉంటాము. అట్లాగే మన దగ్గర నాటుకోళ్ళు కూడా ఉన్నాయండి. నాటుకోళ్ళు కూడా కొన్ని పెంచుతున్నాము. అంటే ముందు ముందు రోజుల్లో ఈ డైరీ ఫామ్ అంటే డైరీ ఫామ్లో ఈ గేదెలని తగ్గించి ఈ గొర్రెలను కానీ, గొర్రె పొడేల్ని, కోళ్ళని వృద్ధి చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే ఈ గేదెల దగ్గర పని అసలు చేయలేకపోతున్నామండి. ప్రతిదీ కూడా కష్టంతో కూడుకున్న పనే. ఎందుకంటే ఒక రోజు రెండు రోజులు అయితే చేయగలమండి, ఒక వారం రెండు వారాలు అయితే చేయగలం, ఒక నెల రెండు నెలలు అయితే కొంచెం సరదాగానే చేయొచ్చు. కానీ ఈ పదే పనిని సంవత్సరం మొత్తం చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని అండి. ఎలాగంటే ప్రతిదీ కూడా బరువుతో కూడుకున్న పని అండి. మోపుల కొద్దీ గడ్డి, డ్రమ్ముల కొద్దీ నీళ్లు, ఎన్నో కట్టలు దానా, అట్లా ప్రతిదీ కూడా. అలాగే చివరిలో పేడ తీయాలన్నా కానీ ప్రతి తట్ట ఒక్కొక్క తట్ట పేడ మొయ్యాలంటే చాలా కష్టంతో ఉండిద్దండి, అంతా బరువుతోనే. సో ఇది డైలీ చేసే వాళ్ళకి చాలా కష్టం అండి, చాలా చేయలేరు. అందుకని నేను కొంచెం ఈ డైరీ ఫామ్లో గేదెలను తగ్గించి ఇట్లా ఇంకొకటి ఏంటంటే నేను న్యాచురల్ ఫార్మింగ్ వైపు కూడా చూద్దాం అనుకుంటున్నాను. ఇదిగో ఒక మడి అయితే శుభ్రంగా ఎరువేసేసి దాంట్లో ఆ కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు అట్లాంటి మొక్కలేసి న్యాచురల్గా పండించిన పంటని పంటని నేను తిని మిగిలిన దాన్ని నా చుట్టుపక్కల జనాలకి అందించాలనుకుంటున్నానండి.